ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. కొంతమంది ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను, ఆర్థికంగా, భార్యాభర్తల విషయాల్లోనూ, సంతాన విషయంలోనూ, వివాహ విషయాల్లో ఎంత ప్రయత్నం చేసినా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. అలాగే ఆర్థికంగా దరిద్ర బాధను అనుభవిస్తున్నాము. అలాగే కొంతమంది మేము కడు పేదరికంలో ఉన్నాము, మా పేదరికం తొలగిపోవడానికి డబ్బులు ఖర్చు కాకుండా తేలికైన అద్భుతమైన ఉపాయాలు చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం తులసి మొక్కకి అంటే మన ఇంట్లో ఉండే తులసి మొక్కకి కొన్ని పదార్థాలు సమర్పించటం వల్ల మనం ఎలాంటి సమస్యల నుంచి బయటపడతామో తెలుసుకుందాం. అలాగే మిత్రులందరికీ ఒకటే చెప్తున్నాను, ఇవి ప్రాకృతికమైన శక్తి. మన నిత్య జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మనం పరాదేవతని అమ్మవారిని ప్రాకృతిక స్వరూపంగా, మనం మన మన ఇష్టదైవ స్వరూపంగా, కులదైవ స్వరూపంగా ఆరాధించినట్లయితే అద్భుతమైన ఫలితాలని పొందుతాం. అనేక రకాలైన సమస్యలు, మా ఇంట్లో తులసి మొక్క లేదండి అనేవారు ఈ ఉపాయాన్ని చేయమాకండి. అలాగే మా ఇంట్లో తులసి మొక్క ఉందండి, కానీ మేము ఏదైనా చేస్తే చనిపోతుందండి, అందుకని మేము పక్కన పెట్టేసామండి అనేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయమాకండి. ఎందుకంటే తులసి మొక్క ఉండాలి. ఈ ఉపాయానికి చేసుకోవడానికి కంపల్సరిగా మీరు ఆరాధన చేయాలి. డబ్బులు ఖర్చు కాకుండా చాలా తేలికైన తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాలు ఇచ్చే ఉపాయం ఇది. మన పూర్వీకులు మనకి చాలా అంటే ఖర్చు లేకుండా ఫలితాలు పొందడానికి, అదృష్టవంతులు అవడానికి మనం ఒక రకంగా చెప్పాలంటే దరిద్రాన్ని తొలగించుకొని, అలాగే పేదరికాన్ని తొలగించుకొని పైకి రావడానికి ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. అలాగే అనేక రకాల సమస్యలు మీకు పాయింట్ టు పాయింట్ చెప్తాను, మీరు ప్రయత్నపూర్వకంగా ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని మీరు ప్రయత్నం చేయండి. మీరు అర్థమైతేనే, నేను చెప్పింది మీకు అర్థమైతేనే వీడియోని ప్రయత్నం చేయండి. అర్థం కాకపోతే వేరే ఒకదాన్ని ప్రయత్నం చేయండి. అలా అర్థం కానప్పుడు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే మీకు అర్థం కాలేదంటే నేను చెప్పింది మీకు అర్థం కాలేదు అన్నప్పుడు దాన్ని పొరపాటును కూడా అనుకరించవద్దు. అలాగే చాలామంది మిత్రులు మాకు నోటిఫికేషన్ రావడం లేదండి అని అడుగుతున్నారు. నా వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే ఇది పది మందికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తుల గురించి మనకి చాలా అపోహలు ఉంటాయి. చేస్తున్నాము అవ్వలేదు, ఇరవై ఏళ్ళు చేసాము, పూజలు చేస్తున్నాము అవ్వలేదు, మాకెందుకు కావడం లేదు అనేవారికి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మానసిక స్థితి సరిగా లేకపోవడం. ఏదన్నా మరి ఒకవేళ మేము ఇలా అన్నా కానీ కోపాలు రావచ్చు. నేను కోపం వచ్చినా బాధపడను. కారణం ఏంటంటే మన మనస్సు కనుక పరిపూర్ణంగా విశ్వాసంతో ఒక్క రెండు సెకండ్లు చేసినా ఆ పరాదేవత మనని అనుకో మనకు ఖచ్చితంగా సహకరిస్తుంది, అన్ని పనులు అవుతాయి. ఈ ఉపాయం తులసి మొక్క దగ్గర చేయాలి. మీ దగ్గర తులసి మొక్క లేకపోతే తులసి మొక్కని నర్సరీ నుంచి కొనుక్కొచ్చుకోండి. ఏ రోజునే తెచ్చుకోండి, చక్కగా కుండీలో పెట్టుకోండి, కాస్త కొంచెం ఎండ తగిలే ప్రదేశంలో పెట్టుకోండి. నీడను ఉన్నా బతికిస్తుంది. కాకపోతే నీడను ఉంటే కొంచెం త్వరగా అంటే ఎదుగుదల ఉండదు, తక్కువ ఉంటుంది. ఈ ఉపాయానికి మనం ఏం చేయాలంటే, ఒక ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారికి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకుండా పోతుంది. అలాగే వారికి ఆర్థికంగా స్థిరత్వం అంటే స్థిరంగా ఆర్థిక రిసోర్స్ అనేవి రావడానికి మార్గాలు ఏర్పడతాయి. అలాగే ఈ ఉపాయం వివాహం కాని వారు చేస్తే వారికి వివాహం అవడానికి అవకాశం ఉంటుంది. ఎలా చేయాలో చెప్తాను. ముందు వివాహం కాని వారు ఎలా చేసుకోవాలో చెప్తాను, వినండి. ఎవరైతే వివాహం అవ్వడం లేదో, అలాగే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇది ఇద్దరూ చేయవచ్చు. ఎవరికి వివాహం కావాలో వారే చేయాలి. వారి తల్లిదండ్రులు కానీ వారి స్నేహితులు కానీ వారు చేయకూడదు. వివాహం లేట్ అవుతున్న వారు, గ్రహానుకూలత లేకపోవడం వల్ల జాతక దోషాలు ఉండి వివాహం లేటుగా అవుతున్న వారు ఈ ఉపాయం చేయాలి. మీరు ఒక ఐదు గులాబీలు తీసుకోండి. శుక్రవారం రోజున ఈ ఉపాయం చేయాలి. మీరు వరుసగా ఐదు శుక్రవారాలు చేయాలి. నెలసరి వస్తే ఆడవారికి ఆ వచ్చిన వారం ఆపివేసి మిగతా వారం కంటిన్యూ చేసుకోవచ్చు. అంటే ఈ వారం వచ్చిందనుకోండి, ఒక వారం చేశారు, రెండో వారం నెలసరి వచ్చింది, మీరు ఆపివేసి తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేస్తున్న రోజున కంపల్సరీగా మీరు ఆహారం నియమావళి పాటించాలి. అంటే మద్యం, మగవారు మద్యం కానీ సిగరెట్ కానీ తాగకూడదు. అలవాటు ఉన్నవారు మాంసాహారం తినకూడదు ఆ శుక్రవారం నాడు. అలా ఐదు శుక్రవారాలు కూడా ఈ నియమాలు కంపల్సరీగా పాటించాలి. మీరు ఒక ఐదు గులాబీ పూలు కొనుక్కోండి. ముందు రోజు తెచ్చుకుని పెట్టుకుని ప్రాబ్లం లేదు, అంటే మీ ఇంటి దగ్గరే ఉంటే ఇబ్బంది లేదు. ఇలా తులసి మొక్క మొదల్లో పెద్ద కుండీ అయితే పర్వాలేదు, చక్కగా కొంచెం మట్టి తీసి ఆ ఐదు పువ్వుల్ని చెట్టు చుట్టుపక్కల, అంటే మరీ మొదల్లో కాకుండా చుట్టూ పెట్టండి. అంటే భూమిలో మట్టిలో పెట్టాలి. తర్వాత ఇది ఈ ఉపాయం ఎప్పుడు చేయాలంటే ఉదయం పూట చేయాలి. ఉదయం మీరు ఐదున్నర దగ్గర నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రాంతంలోనే చేయాలి. ఆ తర్వాత చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. ఇంకా ఉదయాన్నే మీరు అంటే ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రాంతంలో చేసుకోవచ్చు, ముందు చేయవచ్చు, కానీ ఎనిమిది తర్వాత ఈ ప్రయత్నం చేయవద్దు. అలాగే ఇది ఐదు శుక్రవారాలు గులాబీ పూలు మాత్రమే పెట్టండి. నమస్కారం చేసుకోండి, మీకు వివాహం కావాలని కోరుకోండి. ఖచ్చితంగా మంచి సంబంధాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతూ ఉన్నాయి. వేరే వాళ్ళు, మూడో వ్యక్తి ఎవరైనా కావచ్చు, మీకు ఇబ్బంది పెడుతూ వారి చెప్పుడు మాటల వల్ల గొడవలు పడుతున్నారు. ఎవరైనా సరే భార్య కానీ భర్త కానీ మీరు తులసి మొక్కకి నీళ్ళు సమర్పించండి. ఆవు నెత్తితో దీపం వెలిగించండి. చక్కగా ఇలా రాగి గ్లాసులో కానీ రాగి చెంబులో కానీ, స్టీలు మాత్రం వాడమాకండి, స్టీలు పొరపాటున వాడమాకండి. రాగి చెంబులో కానీ రాగి గ్లాసులో కానీ ఇత్తడిది కానీ పంచలోహాలు కానీ వెండి కానీ దాంట్లో నీళ్ళు తీసుకొని మొక్కకి నీళ్ళు సమర్పించండి. ఎవరైతే భార్యాభర్తలు గొడవలు పడుతున్నారో వారు ఖచ్చితంగా మీకు గొడవలు తగ్గుతాయి. కంపల్సరిగా మీరు నీరు పోస్తూ మీరు చేయాల్సింది ఏంటంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. మొక్క దగ్గర ఆవు నెయ్యితో వెలిగించాలి. ఎన్ని వారాలు చేయాలి ఇలా? ఇది వారం కాదు, మీరు ఎవరైతే సమస్యలతో ఉన్నారో ప్రతిరోజు చేయాలి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి, వారిద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వేరే వాళ్ళ వల్ల గొడవలు కానీ, థర్డ్ పర్సన్ వల్ల వచ్చే ఇబ్బందులు కానీ, ఆడవారి వల్ల కానీ మగవారి వల్ల కానీ ఆ సమస్యలు రాకుండా ఉండాలని కంపల్సరిగా మీరు ఈ ఉపాయాన్ని చేయండి. అలాగే మీకు ధన సమస్యలు లేదా ఆర్థిక సమస్యలు, వ్యాపారంలో ఇబ్బందులు, చిన్న వ్యాపారమైన పెద్ద వ్యాపారమైన చేస్తున్న పనిలో ఇబ్బందులు, మీరు మీ కుటుంబ సభ్యు కుటుంబ సభ్యుల మధ్య ఆర్థికమైన గొడవలు ఇలాంటివి ఉంటే కనుక మీరు ఏం చేయాలంటే గురువారం నాడు ఈ చిన్న ఉపాయం చేయండి. గురువారం నాడు చేయాలి. గురువారం రోజున ఉదయం ఉదయాన్నే తులసి మొక్క దగ్గర ప్రతి గురువారం నాడు మీరు రాగి చెంబులో కానీ రాగి గ్లాసులో కానీ వెండి దాంట్లో కానీ నీళ్ళు తీసుకోండి. తీసుకొని తులసి మొక్కకు సమర్పించండి. తర్వాత దాంతోపాటు వెండి గ్లాసులో, వెండి చెంబులో కానీ వెండి దాంట్లోనే మళ్ళీ రాగి కూడా కాదు, పాలు తీసుకోండి. కొంచెం పాలు తీసుకొని కొద్దిగా ఒక చుక్క పాలు మొదల్లో పోయండి. చూపిస్తాను మీకు నేను.
తర్వాత మళ్ళీ నీరు సమర్పించండి. కొద్దిగా మాత్రమే, ఎక్కువ కాదు. తులసి మొక్క మొదల్లో లీటర్ లీటర్ పాలు పోయాల్సిన అవసరం లేదు, కొద్దిగా. ఇలా మీరు ప్రతి గురువారం నాడు చేస్తూ ఉంటే మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఇది చేస్తున్నప్పుడు కంపల్సరీగా ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇది ఇంట్లో, ఎందుకంటే బయటకు వెళ్ళే అవకాశం లేదు కాబట్టి. ఇది మీరు గురువారం గురువారం వ్యాపార అభివృద్ధి కోసం చేయవచ్చు. మీకు ప్రతిరోజు కుదరదన్నప్పుడు మగవారైనా సరే గురువారం నాడు ఈ ఉపాయం చేయవచ్చు. నెలసరి ఉంటే చేయమాకండి. నెలసరి ఉన్నవారు ఈ ఉపాయం చేయవద్దు. ఈ ఉపాయానికి ఎలాంటి ఆహార నియమావళి లేవు. ఇంతకుముందు వివాహానికి సంబంధించిన దానికి ఆహార నియమావళి ఉన్నాయి. అలాగే భార్యాభర్తల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి ఆహార నియమావళి లేదు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. అలాగే ఈ ఉపాయానికి వ్యాపారాభివృద్ధికి ఆర్థిక సమస్యలు తొలగడానికి మీరు పాలు, అలాగే పాలు కంపల్సరిగా మీరు వెండి దాంట్లోనే పోయాలి. మాకు అవకాశం లేదు అంటే మాత్రం చేయవద్దు. కానీ చిన్న వెండి దాంట్లో ఏదో ఒక మన ఇంట్లో కంపల్సరీగా ఉంటాయి, వెండి గ్లాస్ కానీ దాంట్లో పాలు దాంతో సమర్పించండి. నీరు మాత్రం కాపర్ గ్లాస్ కానీ పంచలోహాలు కానీ ఇత్తడి కానీ వెండి దాంతోనే పర్వాలేదు. కాపర్ దాంతో మినిమం స్టీల్ దాంట్లో మాత్రం పొరపాటున చేయవద్దు. చేస్తే ఎలాంటి ఫలితము రాదు. దీపారాధన మాత్రం కంపల్సరీగా వెలిగించాలి, ఆవు నెయ్యితో చేయాలి. అలాగే మీరు దీపం సాంబ్రాణి కూడా చూపించవచ్చు. ఇలా ప్రతి గురువారం చేయడం వల్ల ఏమవుతుందంటే ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలాగే సంతానం కావాలనే వారికి అంతకుముందు వీడియోలో కూడా చూడడం జరిగింది. మీరు తులసి పూజ చేయటం వల్ల, తులసి కోటకి ప్రతిరోజు పూజ చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు. తులసి కవచ పారాయణం వల్ల కూడా దీక్షగా చేస్తే నలభై రోజులు నలభై ఒక్కరు చేస్తే ఫలితాలు వస్తాయని అంతకుముందు కూడా చెప్పాను. మీరు ఇది కూడా ప్రయత్నం చేయండి. గురువారం నాడు కానీ మీరు సోమవారం నాడు కానీ మీరు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేస్తున్నప్పుడు అమావాస్య వచ్చిందనుకోండి, సోమవారం నాడు కానీ గురువారం నాడు కానీ మీరు ఈ ఉపాయాలు చేస్తున్నారు, పాలు నీరు సమర్పిస్తున్నారు. అమావాస్య వస్తే పొరపాటున చేయమాకండి. అంటే అమావాస్య టైంలో గ్యాప్ ఇవ్వండి. అమావాస్య రోజున పాలు సమర్పించవద్దు తులసి మొక్కకి, అది గుర్తుంచుకోండి. అలాగే ప్రతిరోజు ఉదయం మీరు ఒక ఐదు తులసాకులు, వేరే పూజ చేసే చెట్టు కాకుండా వేరే చెట్టు ఏదైనా దొడ్లో ఉన్నప్పుడు ఐదు తులసాకుల్ని అలాగే మిరియాలను కనుక కలిపి తీసుకుంటూ ఉంటే మీకు ఉష్ణ సంబంధిత జ్వరాలు తగ్గుతాయి. ఐదు తులసాకులు అలాగే మిరియాలు, మూడు మిరియాలు కానీ ఐదు మిరియాలు కానీ కలిపి తీసుకోండి. మీకు ఉష్ణ సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. శారీరకమైన మానసికమైన కొన్ని సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఆయుర్వేద పరంగా ఎంత అద్భుతమైన శక్తి ఉందో అలాగే తాంత్రిక పరంగా కూడా దైవపరంగా కూడా ఈ తులసి మొక్కకి అద్భుతమైన శక్తులు ఉన్నాయి. మీరు ఎవరికి ఏ ఎలాంటి సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యకి మీరు ఆచరించే విధానాన్ని పక్కాగా చేయగలిగితేనే ప్రయత్నం చేయండి, అద్భుతమైన ఫలితాలని పొందగలుగుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. బాగా గుర్తుంచుకోండి, అమావాస్య సోమవారం నాడు ఉన్న, అమావాస్య గురువారం నాడు ఉన్న మీరు ఈ పాలు ఉపాయాన్ని చేయమాకండి. ఎందుకంటే ధన సమస్యల పాయింట్ ఆఫ్ వ్యూలో మిగతా ఉపాయాలు చేసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.